అమెరికా టెక్సాస్ లోని ఫ్రిస్కో నగరంలో ప్రముఖ కార్యసిద్ధి హనుమాన్ ఆలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పటికే ప్రాచుర్యం పొందిన ఈ ఆలయానికి వేలాదిగా భక్తులు తరలివస్తూ ఉంటారు. మూడు వేల మందికి పైగా కూర్చునేలా ఏర్పాట్లు చేసిన మందిరంతో పాటు స్ఫటిక శివలింగం, శ్రీచక్ర ఆకారంలో ఉన్న రాజరాజేశ్వరి గోపురం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఈ ఆలయ నిర్మాణానికి స్వామీజీ సంకల్పించారు. కేవలం ఎనిమిది నెలల్లోనే ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ కార్యసిద్ధి హనుమాన్ ఆలయం ఆధ్యాత్మిక క్షేత్రంగానే కాకుండా సాంస్కృతిక, విద్యా, సేవా కేంద్రంగా కూడా విశిష్ట సేవలందిస్తోంది. దేవాలయాలు భగవంతుని నివాసాలు మాత్రమే కాకుండా ధర్మ, సమాజ నిలయాలని ఫ్రిస్కోలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కృపతో భక్తులు విజయాన్ని, శాంతిని, ఆనందాన్ని పొందాలని ఈ సందర్భంగా గణపతి సచ్చిదానంద స్వామి ఆశీర్వదించారు.